Hello guys, welcome to another video. Welcome to W W E updates in Telugu. మన W W E owner Vince McMahon, sorry పాత W W E owner Vince McMahon W W E కంపెనీని టీకేఓ గ్రూప్ వాళ్ళకు అమ్మేశాడు. అది మన అందరికీ తెలిసిందే. డబ్ల్యూడబ్ల్యూఈని టీకేఓ గ్రూప్ వాళ్ళకు అమ్మేసిన తర్వాత విన్స్ మెక్మ్యాన్ మళ్ళీ ఆ డబ్ల్యూడబ్ల్యూఈని నేను మళ్ళీ కొనుక్కుంటాను అని ఇంట్రెస్ట్ చూపుతున్నాడు విన్స్ మెక్మ్యాన్. డబ్ల్యూడబ్ల్యూఈ పాత ఓనర్ విన్స్ మెక్మ్యాన్ టీకేఓ గ్రూప్ వాళ్ళకు అడిగాడనమాట. ఏమని అడిగాడంటే, టీకేఓ గ్రూప్ వాళ్ళను విన్స్ మెక్మ్యాన్ నాకు డబ్ల్యూడబ్ల్యూఈని ఇచ్చేయండి, నేను కొనుక్కుంటాను డబ్ల్యూడబ్ల్యూఈని అని అన్నాడనమాట. నాకు నా డబ్ల్యూడబ్ల్యూఈ కావాలి, నాకు ఇచ్చేయండి, నేను కొనుక్కుంటాను మీ దగ్గర నుంచి, నేను మీకు అమ్మాను కదా, మీ దగ్గర నుంచి నేను కొనుక్కుంటాను అని అన్నాడు అనమాట. విన్స్ మెక్మ్యాన్ కి టీకేఓ గ్రూప్ ఇక ఇలా చెప్పేసింది, ఆ పక్కకి వెళ్ళి ఆడుకో బాబు, నువ్వు ఇక పనికి రావు, డబ్ల్యూడబ్ల్యూఈని నువ్వు నడిపేయడం, నువ్వు పక్కకి వెళ్ళి ఆడుకో అనేసిందంట. కానీ మేమైతే డబ్ల్యూడబ్ల్యూఈని ఇప్పుడు మాత్రం మేము అమ్మము అని చెప్పేసిందంట టీకేఓ గ్రూప్ వాళ్ళు విన్స్ మెక్మ్యాన్ కి. నిన్ను మాత్రం అస్సలకి అమ్మమని చెప్పేసిందంట విన్స్ మెక్మ్యాన్ కి. ఊరి నాయను పెద్ద దెబ్బనే తగిలింది ఆయనకు. విన్స్ మెక్మ్యాన్ గాడికైతే దోల తీరిపోయి ఉంటది. డబ్ల్యూడబ్ల్యూఈని వెనక్కి తీసుకురావడం ఆయన ఆయన వల్ల ఇక కాని పని, ఇక మర్చిపోవాల్సిందే డబ్ల్యూడబ్ల్యూఈని విన్స్ మెక్మ్యాన్. కానీ కొత్త ఓనర్ కంటే పాత ఓనరే ఎక్కువ గుర్తుకొస్తాడు నిజంగా. విన్స్ మెక్మ్యాన్ నిజంగా అతని ఫ్యామిలీ అంతా డబ్ల్యూడబ్ల్యూఈలో ఉండే, ఊరి నాయన వాళ్ళ కొడుకుతో సహా డబ్ల్యూడబ్ల్యూఈలో ఉండే, ఇప్పుడు వాడు లేడు, వాని కొడుకు లేడు డబ్ల్యూడబ్ల్యూఈలో. ఇది మాత్రం చాలా బాధాకరమైన విషయం నిజంగా. విన్స్ మెక్మ్యాన్ అమ్మకపోయి ఉంటే చాలా బాగుండేది. ఇలాగా మీరు యాడ్స్ చేసి, అది చేసి, ఇది చేసి యాడ్స్ ప్రమోట్ చేస్తూ ఇప్పుడు ఇలా నడిపిస్తున్నట్టు అప్పుడు అలా నడిపి నడిపించి ఉంటే నిజంగా డబ్ల్యూడబ్ల్యూఈ ఒక నెక్స్ట్ లెవెల్లో ఉండేది, కంపెనీ ఒక గ్రో హైలైట్గా ఉండేది. ఇప్పుడేమో వెనక్కి తీసుకువస్తాను అని అంటున్నావు, కానీ అది నీ వల్ల అయ్యే పని కాదు విన్స్ మెక్మ్యాన్. తండ్రికి తగ్గట్టు కొడుకు భలే కలిశారు నిజంగా. సేమ్ టు సేమ్ టాటూతోని ఒకటే చేతి పైన కాదు, అతను లెఫ్ట్ హ్యాండ్ అయితే ఇతను రైట్ హ్యాండ్ అన్నమాట. ఒకటే టాటూని పుట్టించుకున్నారు చూడండి. The gold బర్గ్ వాళ్ళ కొడుకు ఎలా ఉన్నాడో. గోల్డ్ బర్గ్ కి రిటైర్మెంట్ మ్యాచ్ ఫిక్స్ అయింది. అది అట్లాంటాలో జనవరి ఇరవై ఏడున టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి ఇరవై ఏడున ఫిక్స్ అయింది గోల్డ్ బర్గ్ కి రిటైర్మెంట్ మ్యాచ్. గోల్డ్ బర్గ్ ఎవరితోని పెట్టుకుంటాడో ఏమో తెలియదు, కానీ I think మాత్రం జాన్ సీనాతోని పెట్టుకుంటాడని నాకైతే అనిపిస్తుంది. చాలా మంది నాకు కమెంట్ చేస్తున్నారు, కమెంట్లో అడుగుతున్నది ఎక్కువగా ఏంటిదంటే నాకు డబ్ల్యూడబ్ల్యూఈ ఎక్కడ వస్తుంది, WWE ఏ టీవీ ఛానల్లో వస్తుంది చెప్పండి భయ్యా అని చాలా మంది నాకైతే అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేశానన్నమాట నేను. WWE ముందుగా సోనీ స్పోర్ట్స్ టెన్ వన్లో వచ్చేది, కానీ ఇప్పుడేమో రాకచ్చిందనమాట.
ఎందుకు సోనీ స్పోర్ట్స్ టెన్ వన్లో రాకొచ్చింది అని అంటే WWE ఇరవై మూడు ఏండ్లుగా WWE Sony sports ten వన్లోనే వచ్చేది, కానీ ఇప్పుడు వస్తలేదు. ఎందుకని అంటే WWE సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్తో బంధం తెంచుకున్నది. WWE సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్తో ఇరవై మూడు ఏండ్ల బంధాన్ని తెంచుకొని నెట్ఫ్లిక్స్తో చేతులు కలిపింది WWE. అంటే ఇప్పుడు అన్ని W W E events, Monday Night Raw కావచ్చు, W W E Friday Night SmackDown కావచ్చు, W W E Saturday Night Main Event కావచ్చు, W W E Money in the Bank, W W E SummerSlam, W W E Elimination Chamber, W W E Royal Rumble, W W E WrestleMania, అన్ని WWE ఈవెంట్స్ కూడా నెట్ఫ్లిక్స్లో వస్తాయి. చూసుకోండి, నెట్ఫ్లిక్స్లోనే వస్తాయి. నెట్ఫ్లిక్స్ నెట్ఫ్లిక్స్ నెట్ఫ్లిక్స్లోనే వస్తున్నాయి WWE ఈవెంట్స్ అవన్నీ కూడా. నెట్ఫ్లిక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ ఫార్టీ నైన్కి WWE ఈవెంట్స్ అన్నీ కూడా ఎంజాయ్ చేయండి చూస్తూ. Thank you for watching this video. Thank you so much. Like and subscribe my channel. Thank you guys. Love you guys.